వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడిముక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి అనుమతించారు. హైదరాబాద్ నగర శివార్లలోని గంధంగూడ శ్రీ జ్ఞాన వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం శేషవాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. స్థానిక భక్తులు ఈ వేడుకను తిలకించారు. ఈ ఉత్సవాలు ఐదు రోజుల పాటు జరగనున్నాయి.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద.